ఇది తింటల్లా వాళ్ళు కూడా 100కి 90 మంది తింటల్లా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనకి తెలియకుండానే మనం తింటున్నాం.
హ్మ్.
ఎట్లాగో తెలుసా? మనం బయటికి వెళ్ళి బళ్ళ దగ్గర, హోటళ్ళ దగ్గర తింటాం కదా, పునుగులో లేకపోతే బజ్జీలు, వాటిట్లో కొంత బియ్యం పిండి ఇదే వేసేది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
లేదా హోటళ్లలో దోశలు వేస్తారు కదా, దోశల్లో కలిసే పిండి ఇదే.
హ్మ్. అవును. హ్మ్.
అయితే అది కూల్గా నడిచిపోతుంది. అందుకని ఒక 20% వినియోగిస్తున్నారు అవి వీటిట్లలో.
హ్మ్.
మిగతాదేంటో తెలుసా? నేను మొన్న ఈ మధ్యన ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు భోజనాలు చేయడానికి వచ్చిన వాళ్ళలో ఇద్దరు ముగ్గురు రైస్ మిల్లర్లు ఉన్నారనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్తున్నారు, మన బియ్యం తినరండి మన వాళ్ళు, ఎంత చెప్పినా సరే. ఇది ఎక్కడికి పోతుందో తెలుసా?
హ్మ్.
చేపలకి మేతగా, చేపలకి మేతట ఇది.
హ్మ్. హుహు. అవునా? హ్మ్.
చేపలకి వేస్తున్నారట, అట్లాగే గేదెలకి వేస్తున్నారట, వీటి
హ్మ్. అంటే అవి చేపలకి తవుడుతో కలిపిందేస్తారు. మరి నాకు తెలిసి ఇయి కూడా ఏస్తారేమో.
ఇవి కూడా వేస్తున్నారట, మేత కింద వాడుతున్నారట ఇప్పుడు వీటిని.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
గేదెలకు కూడా పెడుతున్నారట వీటిని,
అవును. గేదెలు అదే. హ్మ్.
ఈ బియ్యాన్ని.
హ్మ్.
కాబట్టి అట్లాగా నడిచిపోతుంది. మామూలు వాళ్ళు తింటున్నటువంటిది 10 నుంచి 20% అంతే.
హ్మ్. హ్మ్.
తినరు అసలు అని చెప్పను నేను,
యాక్చువల్‌గా ఈ బియ్యంలోనే ఎక్కువ పోషకాలుంటాయట, మామూలు బియ్యంతో పోలిస్తే.
ఉంటాయి కరెక్టే. అందులో ఆ స్టార్టెక్స్ ఇది ఇంతకుముందు jagan టైంలో jagan చేసింది కాదు, అది కేంద్ర ప్రభుత్వం చేసింది.
హ్మ్.
దేశవ్యాప్తంగా పోషకాహారం కలపమంది వీటిట్లలో, పోషకాలు కలుపుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
స్టార్టెక్స్ బియ్యం అంటారు వాటి.
అదే.
ఇప్పుడు వీళ్ళు స్టార్టెక్స్ చేస్తున్నారు లేదో తెలియదు.
అదే. అవును.
మొన్న ఈ మధ్యన రేషన్ బియ్యమో కాదో తేల్చడానికి స్టార్టెక్స్ టెస్టే వీళ్ళు చేసింది.
హ్మ్.
పోషకాలు కలిపిన బియ్యం అయితేనే సీజ్ చేసింది ఆ రోజున.
అవును. హ్మ్. హ్మ్.